Hello beautiful Vijayawada people, school reopen అయింది కదండి. మా పాప బ్యాగ్ కోసం 4-5 షాప్స్ విజిట్ చేసాము మన టౌన్లో. Last shop the best shop Mumbai Novelties shop అండి. మున్సిపల్ కాంప్లెక్స్లో ఉంటుంది. అడ్రస్ డిస్క్రిప్షన్లో ఇస్తాను, అలాగే లొకేషన్ కూడా షేర్ చేస్తాను. ఇక్కడ ప్రైస్ విషయంలో అయితేనే క్వాలిటీ విషయంలో అయితేనే తగ్గేదే లేదండి. వెరైటీ ఆఫ్ యూజ్ కలెక్షన్ ఇక్కడ బ్యాగ్స్ అవైలబిలిటీలో ఉన్నాయండి. క్యారేజీ బ్యాగ్స్ అయితేనే, జూట్ బ్యాగ్స్ అయితేనే, ట్రావెల్ బ్యాగ్స్ అయితేనే, స్కూల్ బ్యాగ్స్ అయితేనే, నేను చూసిన అన్ని షాపుల్లో కన్నా the best shop అండి. యూజ్ ఆఫ్ కలెక్షన్ ఉన్నాయండి. చిన్నపిల్లల బ్యాగ్స్ అయితే భలే క్యూట్గా ఉన్నాయండి. మా పాపకి ఇక్కడే బ్యాగ్ తీసుకున్నాం. లంచ్ బ్యాగ్స్లో కూడా ఇలా వెరైటీ ఆఫ్ కలెక్షన్ ఉందండి. మస్ట్ అండ్ should గా విజిట్ చేయండి. ఇలాంటి మరిన్ని ఇన్ఫర్మేటివ్ వీడియోస్ కోసం please like and subscribe my channel. Thank you for watching.